హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు ఆలూతోటి అయితే ఒక స్నాక్ చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ మా నా మన్మడైతే ఏదైనా స్నాక్ చేయమమ్మ అన్నాడు, అందుకోసం స్నాక్ చేస్తున్నా. దానికోసం అయితే మూడు ఆలుగడ్డలు అయితే ఉడకపెట్టేసుకున్నా. కొంచెం లావటుకులు అయితే ఒక స్వీట్ కప్ నిండా తీసుకున్నా, ఒక క్యారెట్ తురిమేసుకున్నా, కొంచెం కొత్తిమీర, ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకున్నా, కొంచెం బియ్యం పిండి తీసుకున్నా. బియ్యం పిండి అయితే అందాజగా ఒక ఐదు టీ స్పూన్లు అయితే తీసేసుకున్నాను అనమాట. ఆలు అయితే మంచిగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత లావు అటుకులు అయితే కొంచెం వాటర్లో అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఆలు అయితే మెత్తగా స్మాష్ చేసుకోవాలి. నువ్వు సైలెంట్ ఉంటే నేను చెప్తా, లేకపోతే చెప్పను. సరే ఇద్దరని చెప్తుందా. చూడండి, ఆలు స్మాష్ చేసిన తర్వాత, మెత్తగా స్మాష్ చేసిన తర్వాత కొత్తిమీర, క్యారెట్, ఉల్లిపాయ, తర్వాత కొంచెం అల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్ అయితే ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేసిన, ఉంటే ఒక రెండు టీ స్పూన్లు అయితే వేసుకోండి.
తీసుకోవాలి చేసుకోవాలి అందుకే
నేనైతే లేకుండే అనమాట, అందుకే ఒకటే టీ స్పూన్ వేసిన.
కచ్చి
ఉంటే మూడు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే వేసుకోండి. తర్వాత మనం అటుకులు అయితే తడుపుకున్నాం కదా, నానబెట్టేసుకున్నాం కదా, అవి కూడా మొత్తం నీళ్లు పిండేసుకుంటూ వేసేసుకోవాలన్నమాట. దా దా ఏం కదా, మళ్ళీ అట్లా మాట్లాడుకుంటూ ఉంటే వినిపించదు వాళ్ళకు. చూడండి, అటుకులు వేసుకున్న తర్వాత ఒక రెండు టీ స్పూన్లు అయితే కారం అయితే వేసేసుకోవాలన్నమాట. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అంటే కారంలో ఉప్పుని బట్టి వేసేసుకోండి మీరైతే. రెండు టీ స్పూన్ల నిండా వేసిన నేను కారం అయితే. ఒకవేళ మరీ కారం అనిపిస్తుందంటే కొంచెం తక్కువ వేసుకోండి. కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే మాత్రం ఇంకొంచెం కారం అయితే వేసుకోవచ్చు. చూడండి, అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇట్లా ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే బియ్యం పిండి అయితే వేసేసుకుందాం. మనం బియ్యం పిండి అయితే వేయలేదు కదా. ఇప్పుడైతే ఒక మూడు టీ స్పూన్ల బియ్యం పిండి అయితే వేసేసిన అనమాట నేనైతే. ఒకవేళ కార్న్ఫ్లోర్ కొంచెం మూడు టీ స్పూన్లు వేస్తే బియ్యం పిండి అయితే ఒక స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. నా దగ్గర కార్న్ఫ్లోర్ లేకుండే కాబట్టి నేనైతే బియ్యం పిండి కొంచెం ఎక్కువ వేసిన. చూడండి, ఇదైతే చీజ్ అనమాట. స్నాక్లో చీజ్ పెడదామని చెప్పి నేనైతే చీజ్ చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నా. కొంచెం టేస్ట్ బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి నేనైతే ట్రై చేస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే ఆలు ఆలు అయితే మంచిగా రెండు చేతులతో కొంచెం తీసేసుకొని, మనం అంటే ఆలు మనం మిక్స్ చేసుకున్నాం కదా, అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసుకున్నాం కదా, అదైతే కొంచెం కొంచెం తీసేసుకొని ఒక చేతిలోకి అయితే తీసేసుకొని మనం చీజ్ అయితే చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నాం కదా, ఆ చిన్న ముక్కలు అయితే ఒక్క ముక్క అయితే అందులో పెట్టేసి మొత్తం క్లోజ్ చేయాలన్నమాట. చూడండి, ఇట్లా క్లోజ్ చేయాలన్నమాట. అంటే కొంచెం నిదానంగా మనకు చీజ్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి, ఆలు అయితే మంచిగా కోట్ అవ్వాలన్నమాట పైన. అట్లా నిదానంగా అట్లా నిదానంగా అయితే మంచిగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అయితే అక్కడైతే నా మన్మడు వీడియో తీస్తుండనమాట, అక్కడిక్కడ చేసేస్తున్నాడు వీడియోను. ఎందుకంటే నేను రెండు చేతులతో చేస్తున్నా కదా, రెండు చేతులతో చేసినప్పుడు వీడియో తీయడానికి రాదు కాబట్టి నా మన్మడైతే నేను తీస్తా అని చెప్పి మంచిగా తీసిండు వీడియో అయితే. చాలా చాలా మంచిగా తీసిండు చూడండి. నేను ఇంకా చెప్పిన అనమాట, నేను నేను చేసేటప్పుడు ఇట్లా మన చేతులు మాత్రమే వచ్చేటట్టు చూపిరా నాన్న అంటే అట్లా మంచిగా మంచిగా తీస్తుండ అనమాట వీడియో అయితే. చూడండి ఇట్లా ఈ రకంగా అయితే మనమైతే మిగతాయి కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే రెండే రెండు తీసిన తర్వాత వీడియో ఆపేసేరా అంటే వాడు ఆపేయకుండా అట్లనే కంటిన్యూ చేస్తుండనమాట, ఆగకుండా. అయితే ఇంకొన్ని అయితే నేనైతే చేయడం అయితే అట్లే చూపించిండు వాడైతే. మనం ఈ లోపు అయితే మనం డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఆయిల్ అయితే డీప్ ఫ్రై కోసం పెట్టేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడిగానే ఉండాలన్నమాట ఇవి చేసేటప్పుడు, ఎందుకంటే చల్లటి ఆయిల్లో మనం ఇవి వేసినాం అనుకోండి, మనం ఆలు అంతా కాలకుండా అంతా ఆయిల్లో అయితే మొత్తం సపరేట్ అవుతుంది. అదొక్కటి మాత్రం మనం ఖచ్చితంగా గుర్తుపెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం ఇవి ప్రిపేర్ చేసుకొని వేసుకునేటప్పుడు మాత్రం ఆయిల్ బాగా వేడిగానే ఉండాలి. వేడిగా ఉంటేనే ఏమవుతుందంటే పైన ఒక కోట్ అనేది మంచిగా కాలితేనే మనకు ఆలు అంతా విడిపోకుండా మంచిగా నీట్గా వస్తాయి అన్నమాట. లేదంటే మాత్రం మనకు ఆలు అంతా సపరేట్ అవుతుంది. ఆయిల్ చల్లగా ఉంటే మాత్రం అస్సలు మంచిగా రాదనమాట. అదొక్కటి మాత్రం ఖచ్చితంగా మనం గమనించుకోవాలి. ఇప్పుడైతే చూడండి ఆయిల్ అయితే నేను ఆల్రెడీ పెట్టేసిన అని చెప్పినా కదా, ఆయిల్ అయితే ఇంకొంచెం వేడైతే ఎక్కాలన్నమాట. చూడండి ఆయిల్ అయితే వేడెక్కింది. చూడండి ఇట్లా మనకు బుడగలు అనేది రావాలి. ఏదో మనం వేసినప్పుడు మాత్రం చల్లగా నూనె ఉంటే మాత్రం మనం వేసిన ఆలు అంతా సపరేట్ అయిపోతుంది అనమాట. ఆయిల్ అంతా ఆయిల్ అంతా కలిసిపోతుంది, అస్సలు కరెక్ట్గా రావు, టేస్ట్ కూడా అస్సలు బాగుండదు, విడిపోతుంది, అసలు మనకు దేనికి పనికిరాదు అదైతే. మనం కావాలంటే మనము చిన్న చిన్న కబాబ్స్ లాగా కాల్చుకోవచ్చు. ఒకవేళ అట్లా విడిపోయినప్పుడు అది వేస్ట్ కాకుండా ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకొని కబాబ్స్ లాగా కాల్చుకుంటే కూడా ఓకే, పర్లేదు, బాగానే ఉంటుంది అట్లా కూడా. ఇది మనమైతే డీప్ ఫ్రై కోసం చేస్తున్నాం కాబట్టి ఇది ఒకటైతే మనం ఆయిల్ అయితే వేడిగా ఉండటం ఒక్కటి మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వాలన్నమాట. చూడండి మనం వేసుకున్న తర్వాత కూడా వెంటనే కూడా మనం జల్లిగంట పెట్టి తిప్పేసేయొద్దు, ఎందుకంటే మనకు మంచిగా కాలితేనే తిప్పేయడానికి ఈజీగా ఉంటుంది, విడిపోకుండా ఉంటాయి కాబట్టి ఒకవైపు పర్ఫెక్ట్గా మంచిగా కాలిన తర్వాతనే ఇంకొక వైపు అయితే మనం తిప్పేసుకోవాలన్నమాట. నేనైతే చీజ్ అనేది కొంచెం ట్రై చేస్తున్నాను అనమాట, ఎప్పుడైతే చేయలేదు నేను చీజ్తో అయితే. చూద్దాము అయితే ఒకసారి ట్రై చేద్దాము, టేస్ట్ కూడా బాగుంటుందేమో అని చెప్పి ట్రై చేస్తున్నాను అనమాట. చూడండి ఇట్లా మంచిగా కాలిన తర్వాత మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే అనమాట. చూడండి తీసేసుకున్న తర్వాత కలర్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడు నేను వేయాలి అని చెప్పిన కదా, కొంచెం కాలిన తర్వాత కూడా మళ్ళీ స్టవ్ కొద్దిగా చిన్నగా పెట్టేసి కూడా ఎక్కువసేపు కాల్చుకోవాలి ఇవైతే, ఎందుకంటే లోపలి వరకు కాలాలి, లేదంటే పిండి పిండి ఉంటుంది. నేనైతే ఒకటి చించి చూపిస్తున్నా చూడండి. చూడండి చించి మనము అది చీజ్ పెట్టేసుకున్నాం కదా, చీజ్ అయితే ఇట్లా ఉంటుందన్నమాట. మంచిగా మెల్ట్ అయ్యి టేస్ట్ పుల్ల పుల్లగా చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే.
చూడండి, మా వాడైతే అప్పుడే నాకు కావాలి అమ్మమ్మ అని తీసేసుకుంటుంది అనమాట. చాలా బాగుందన్నమాట, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు, చాలా చాలా నచ్చేస్తుంది అనమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, ఈజీ ప్రాసెస్ కదా. నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe.